Hi friends, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
అమ్మా నాకు దిక్కులేరు, నాకు దీవులేరు, నా భర్త నాకు దూరమైండు. అమ్మా లోకమాత, అమ్మా మమ్మేలవే కాళికమ్మ మమ్మేలవో, ఇక అమ్మా నన్నేలవా కాళికమ్మ మమ్మేలవే. ఎప్పుడు నిన్ను ఏమడగలేదమ్మా, కరుణతో నన్ను కాపాడవమ్మా.
ఎప్పుడు ఏమడగలేదమ్మా, కరుణతోటి మమ్మల్ని కాపాడవమ్మా.
బుట్టవ చేతుల్లో బోనవో సేత,
ఏ చేతుల బోనమూల చేత
బుట్టవ చేతుల్లో బోనవో సేత, సురగత్తి ఓ సేత, శూలము ఓ సేత, గంగిలో ఓ సేత, గలము ఓ సేత, బాణము ఓ సేత, వరగత్తి ఓ సేత. లోకమాత అది అది అంగడ గుడి లోపల కాళికాంబ.
పాతాళ లోకాన ఉన్న అమ్మవారు కాళికమ్మ కళ్ళ చూసింది. ఓ బిడ్డ సుగవతి దేవి, నీకున్న బాధలు ఇన్ని రోగములన్నాలు చేస్తున్నావు. నీ గర్భాన నా తండ్రి వరమందు కొడుకున్నాడు, నా వరమందు బిడ్డ ఉన్నది. నీ ప్రాణం వెళ్ళిపోతే నేను ఇచ్చిన ఫలం వృధా అయిపోతుంది. లోకానికి పేరు తెచ్చేది ఉన్నది, లోక కళ్యాణానికి నీ బిడ్డ ఉంటే ఉన్నదా అని అడిగి లోపల గోరడు బండారు కొట్టి ఏడు సింతల పల్లె పుట్టించింది. ఏడు కమ్మల గుడిసె పుట్టించి అమ్మవారు 90 ఏళ్ళ పెద్ద మనిషి నరమానవురాలు రూపం ఎత్తుకొని వచ్చే వచ్చే పండుగ రాజన్న ఏమి పండు,
ఏమి పండు రాజన్న?
వచ్చే వచ్చే పండుగ రాజన్న ఏమి పండు, రాజన్న ఏమి పండు. మేడలకెళ్ళి రాను రాను అటువంటి అడవిల రాంగా సుగుణవతి గద్దము 90 ఏళ్ళ పెద్ద మనిషి కట్ట పట్టుకొని నరమానవురాలు రూపమున ఆగో 9 గడియల గర్భవతి ఆతల్లి సుగుణవతి గడ్డ వచ్చి, ఇక బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రావే బిడ్డ, నాయల్లా బిడ్డ, ఎవరల్లా బిడ్డ,
అమ్మా నువ్వెవరు తల్లి?
నేను అడవి లోపల ఉన్న పెదరాసి పెద్దమ్మను.
అమ్మా
నాకు భర్త లేడు, నాకు కొడుకులు లేరు, నాకు బిడ్డ లేరు. ఒంటరిగా గుడిసేసుకొని కాలం గడుపుతున్న బిడ్డ, దిక్కు లేరు అని.
ఓ తల్లి, నాకు కూడా దిక్కులేరు, నాకు దీవులేరు అని అటువంటి ఆ తల్లికి వచ్చిన బాధలు కష్టం చెప్పుకున్నది.
దా బిడ్డ దా,
అమ్మా రమ్మ, ఏనాడు ఓ బిడ్డ నువ్వు బాధపడకే, ముచ్చట పెట్టుకు.
దా.
ఓ బిడ్డ, నువ్వెందుకు బాధపడతావే? నేను నిన్ను బిడ్డోలు దాదుకుంటా ఇంట్లో రమ్మా అని దేవత అటువంటి తల్లి ఏ జన్మ లోపల ఎంత పుణ్యం చేసుకున్నదో ఆ గుడిసెను తయారు చేసుకున్నది. ఆ గుడిసె లోపల ఆ తల్లిని చూసుకుంటారు. ఇంట్లో కచ్చటళ్లకు అమ్మవారికి 9 మాసాలు నిండా వచ్చినాయి. 9 గడియల్ల కడుపు లోపల పిలగన్ను కడుపు లోపల పిల్లలను ఎడమ పాల ఎందుకు తన్నే, కుడి పాల నాకు తన్నే, తల్లి పొట్ట అలగైరి అంతర బలాలు బయట పడ్డారు. ఆగో కన్న తల్లి సుగుణావతి దేవికి చూడ చక్కదనా ఇద్దరు పిల్లలు పుట్టిండ్రు. తల్లులారా, ఎంబడున్నది కాళికమ్మ. పిల్లగన్లు ఏ జన్మ లోపల ఏ పుణ్యం చేసుకున్నారో ఆ ఇద్దరు పిల్లలు తీసుకుపోయి తడబెడి తడబెడి తానాలు పోసి ఆ కొడుకును ఆ బిడ్డను తీసుకొని వచ్చి ఓ బిడ్డ అని ఆ బిడ్డ చేతిలో పెట్టంగానే దిగులు పోయి ఆ తల్లి దిగ్గున లేసింది. కొడుకును కళ్ళ చూసేటళ్ళకు, బిడ్డను కళ్ళ చూసేటళ్ళకు భర్త అది కచ్చిండు. ఓ నాదా, నువ్వు ఇప్పుడు బతుకుంటున్నాదా, కొడుకు చూసి సంబరపడుతు నాదో, బిడ్డను చూసి సంతోషపడుతుంది అయ్యా అని కలకల కలకల కన్నీళ్ళు తీసింది. వల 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 తేటలకు నాదా, నవ్వటోళ్ళ ముందట ఏడు సేడు కాలం వేసినవు నన్ను, ఉరికటోళ్ళ ముందట జారిపడ్డ విధము ఏతివానయ్యా అని ఆ కొడుకును ఎత్తుకొని ఆ బిడ్డను ఎత్తుకొని బాధపడతంటే గుడిసె బందుకు అటువంటి జోడు మరులు జాలి శెలవకాడ పిలగళ్ళకు తానం పోసింది, తల్లికి తానం పోసింది ఆ కాళికదేవి. ఓ బిడ్డను బాధపడకే, నేను నీ ఎంబడున్నానన్నది. ఇంతే ఇంతే ఆ ఇద్దరు పిల్లగాళ్ళకి 21 రోజు దగ్గరకు వచ్చేటళ్లకు అయ్యో నాదా, నువ్వు బతుకుంటే బ్రాహ్మణుల తీసుకువచ్చి మన కొడుకు పేరు మన బిడ్డ పేరు పేరు పెట్టి అన్నదానాలు చేసి పండుగ చేయకపోతే అని ఆ పిలగళ్ళ పట్టుకొని బాధపడ్డది. అమ్మా, నాకు దిక్కు లేరు, నాకు దీవు లేరు, నా కొడుకు పేరు నా బిడ్డ పేరు నువ్వే పెట్టు అని ఆ ఇద్దరు పిల్లలు తీసి తల్లి చేతిలో పెట్టింది. ఆ కొడుకును ఎత్తుకున్నది, ఆ బిడ్డను ఎత్తుకున్నది కాళికాదేవి. నా తండ్రి వరాన పుట్టిండు, ఈ కొడుకు పేరు నా తండ్రి కలిసే పేరు పెడతానా అని ఆ కన్న కొడుకు పేరు పిలగాన్ని ఎత్తుకొని కొడుకు పేరేమో మణికంఠ మహారాజు. నా తండ్రి వరాన పుట్టిండు. ఆ తండ్రికి ఎన్నో పేర్లు, గరళకంఠుడు, నీలకంఠుడు, మణికంఠుడు, ఎన్నో పేర్లున్నాయి. కన్న కొడుకు పేరు మణికంఠరాజు, బిడ్డ పేరు నా వరాన పుట్టింది వరం జ్యోతి దేవి అని రామారామో.
వరం జ్యోతి దేవి అని రామ రామ చెలో బిడ్డ పేరు పెట్టినాది రామ రామ. రానున్న లోకం లోపల ఈ బిడ్డ దేవత ఉన్నది. ఈ బిడ్డ పేరు ఉయ్యాల ఆటల కాడ బతుకమ్మ పాటల కాడ పోవాలి, స్థిరస్థాయిగా నిలవాలి. ఈ కథ ఎవరైతే చెప్పుతారో ఎవరైతే ఇంటరో లక్కలేని బంగారం తక్కడ దొరకాలే. తుమల దేవుడు తోడై ఉండాలి, దాబర దేవుడు ధైర్యం చెప్పన్నాని వారం జ్యోతి దేవి అని రామ రామ. అగో బిడ్డ పేరు పెడుతున్నారే రామ రామ. బిడ్డ రావే సుగుణావతి రామ రామ. నా బిడ్డ సుగుణావతి దేవి, ఇక నీ కొడుకును దాదుకో బిడ్డ, నీ బిడ్డను పెంచుకోమన్నాడ. చేరు అయ్యయ్యో అనే దైవం ఆట పెంచే కొడుకును అనుకుంటా పెంచుతున్నా, నాట పెట్టే బిడ్డను అనుకుంటా పెంచబట్టనమ్మా. కొడుకునెత్తుకొని కొడుక మణికంఠ రాజా బిడ్డ వరంజ్యోతని ఆ ఇద్దరు పిల్లలకు లాలి పాట పాడుకుంటా లలిలాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలో లాలి లాలి లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలో లాలి శ్రీరామ చిక్కుల్లో లాలి పొన్న సాగులో లాలి ఏ ఇడవకు నా కొడుక లాలి ఎండి ఉయ్యాల లాలి ఎడవక నా బిడ్డ లాలి ఎండి ఉయ్యాల లాలి. ఓ ఆయమ్మ లాలి లాలమ్మ లాలి ఊరికి ఉయ్యాలలు లాలి అమ్మచ్చినాయో లాలి. ఇక ఎంబెట్టి నేను పొందు లాలి ఎండి ఉయ్యాల లాలి. ఆగో పైసిచ్చి నేను పొందు లాలి పైడి ఉయ్యాల లాలి. ఆ పిల్లల పట్టుకొని.
సాదుకుంటున్నది, పెంచుకుంటున్నది. 5 ఏళ్ల పిలగండ్ల ఇంటి ఇద్దరు పిల్లలు. అయ్యో కొడక, అయ్యో బిడ్డ, చదువు రాని వాళ్ళు సభల దున్నపోతులు, విద్య రాని వాళ్ళు వింత పశువులు అన్నారు. 6 శాస్త్రాలు 18 పురాణాలు వేద వేద పురాణాలు నేర్వన్నాని ఆ కొడుకును తీసుకుపోయి ఆ బిడ్డను తీసుకుపోయి చదివి బల్లల్ల వడగొట్టింది. 7 సింతల పల్లె లోపల ఇద్దరు పిలగళ్ళు చదువుకుంటున్నారు. ఆగో సారు గురువు ఒక్కటి చెప్తే పిలగళ్ళు 2 అంటున్నారు, గురువు 2 చెప్తే పిలగళ్ళు 4 అంటున్నారు. 6 శాస్త్రాలు 18 పురాణాలు నేర్పుతున్నారు. అట్లా కొన్ని రోజులు గడిచిపోతున్నారు. మనిషి ఒక్క కాడ నిలబడితే ఆగుతాడు గాని కాలవేదన మాత్రం ఆగదు. ఇట్లా రోజులు గడిచిపోతుంటే 12 ఏళ్ల పిలగాడ ఇంటి మనకంటారా. 12 ఏళ్ల బిడ్డ బిడ్డ చూడు వరం జ్యోతి ఒకనాడు దినవంతు బడికి పోయి ఇంటికి పోతావా అని.